Hi friends, welcome to Indianamma vijaya rani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation చూసేద్దామా? చాలా మంచి quotation అండి ఇది కూడా. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండు. అవసరం కోసం నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కాదు. నిజమేనండి. కొంతమంది ఏంటి అంటే అవసరానికి మన దగ్గరకు వచ్చి మంచిగా నటిస్తూ ఉంటారు. వాళ్ళు అయ్యో అలా ఇలా నీకన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు అన్నట్టు నటిస్తూ ఉంటాం. అలా మనం మోసపోయి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాం. వాళ్ళు అదే అవసరం తీర్చుకున్నాక దూరంగా వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు అయితే నాకు చాలామంది కనిపించారండి. మీకు కూడా కనిపించారా? కనిపించితే ఇంకెందుకు, ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే అవసరానికి వస్తారు, అవసరమైన తర్వాత వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మనం ఎప్పుడు ఒకేలాగుంటే ఏ బాధ అనేది ఉండదండి. కాబట్టి నాకైతే ఇది చాలా 100% వర్తిస్తుంది. నాకైతే చాలామంది ఇలాంటి వాళ్ళు తగిలారు. మీలో మీకు ఎవరైనా తగిలితే కనుక కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకెందుకు, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఆ వీడియోస్ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి ఉంటుంది. అక్కడ మెసేజ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.